Hare Krishna dear devotees, అందరికీ ekadashi సెషన్ కి స్వాగతం అండి. మంగళాచరణ చేసుకుందాం. ఓం జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna ప్రస్థాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Vishnu పదాయ krishna ప్రస్థాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయ గౌర కథా దామోదర గ్రామతాన్ని. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. కథాంచన స్మృతయస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద की జై. నామాచార్య హరిదాస ఠాకూర్ की జై. హరి ఓం తత్సత్. Hare Krishna. అందరికీ parshva ekadashi శుభాకాంక్షలండి. సో ముందుగా మనం ekadashi మహత్యం చెప్పుకుందాం. ఈ యొక్క ekadashi మహత్యం మనకి బ్రహ్మ వైవర్త పురాణంలో వస్తుంది. యుధిష్ఠిర్ మహారాజు శ్రీకృష్ణ భగవానుని అడుగుతారు కదండి, ఓ జనార్దన, ఈ భాద్రపద మాసంలో శుద్ధ ఏకాదశిగా పిలువబడే ఆ యొక్క ekadashi పేరు ఏమిటి, ఆ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఎవరిని పూజించాలి, వచ్చే ఫలితములు ఏమిటి, ఇవన్నీ నాకు దయచేసి వివరించండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర్ మహారాజుతో చెప్పడం ప్రారంభిస్తారయ్యా, దీన్ని పరివర్తిని ekadashi, అలాగే vamana ekadashi, parshva ekadashi అని పిలవటం జరుగుతుంది. సో ఎవరైతే కనుక ఈ యొక్క ఏకాదశిని పాటిస్తారో చాలా చాలా గొప్ప లాభాన్ని పొందుతారయ్యా. ఎందుకంటే వాళ్ళు ఈ భౌతిక ప్రపంచం నుంచి వాళ్ళకి విముక్తి కలుగుతుంది, అన్ని సర్వ పాపముల నుంచి విముక్తి కలుగుతుంది. దీన్ని జయంతి ekadashi అని కూడా అంటారు అని చెప్తారు. సో ఆచరించే వాళ్ళే కాదు, కేవలం ఎవరైతే శ్రద్ధగా వింటున్నారో, కేవలం విన్నప్పటికీ కూడా ఈ యొక్క ekadashi మహత్యం ఏమవుతుందంట, అన్ని రకముల పాపపు కర్మల నుంచి వాళ్ళకి విముక్తి అనేది వస్తుందంట. కానీ ఎవరైతే ఫాస్టింగ్ చేస్తారో వాళ్ళకి ఏమవుతుంది, అశ్వమేధ యజ్ఞ ఫలితం వస్తుంది. దీన్ని మించిన వీరొక ekadashi అంటూ లేనే లేదయా అని చెప్పిన తర్వాత ఎవరైతే కనుక భౌతిక ప్రపంచం నుంచి విముక్తి కావాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పాటించాల్సిన ekadashi ఇది vamana ekadashi అని చెప్తారు. సో ఈ రోజున ఎక్స్పెషల్లీ వామన భగవాన్ని ఆరాధన చేయాలి. సో మన ఇంట్లో ఏ అర్చామూర్తి ఉంటే మనకి జగన్నాథ్ ఉన్నా మనం వామనమూర్తికి మనం నమస్కారం సమర్పించుకోవచ్చు. సో ఆయన రూపం మీద మనం ధ్యానం చేయాలి కదండి. సో ఏ విధంగా వామనమూర్తి ఏ విధంగా చేశారు, బలి మహారాజుని ఏ విధంగా తన యొక్క భక్తిని అందరికీ తెలియజేసేలా చేశారు, బలి మహారాజు ఏ విధంగా ఆత్మ నివేదనాన్ని చేశారు, ఇవన్నీ కూడా స్మరించుకోవాలి. ఈ రోజు ekadashi మహత్యంలో కూడా ఆ యొక్క వృత్తాంతం రానే వస్తుంది కదండి. ఇంకా ఏమని చెప్తారు, ఈ యొక్క ekadashi చాలా మంగళకరమైనది. సో ఏమవుతుంది, పరివర్తన ekadashi అని ఎందుకు పేరు వస్తుందంటే ఆయన శయనిస్తారు కదా శయన ekadashi రోజున, ఈ రోజు ఎడమ పక్క నుంచి కుడి పక్కకి ఆయన తిరుగుతారంట, అందుకని పరివర్తన ekadashi. మనం పడుకున్నప్పుడు చాలా డైరెక్షన్స్ తిరుగుతాం, బట్ దానికి ఏమంత ప్రాముఖ్యం ఉండదు. కానీ స్వామి ఏ యాక్టివిటీ చేసినా చాలా ప్రాముఖ్యం ఉంటుంది. ఆయన ఎడమ పక్క నుంచి కుడి పక్కకి ఎప్పుడైతే పవలించుతారో దాన్ని పరివర్తన ekadashi అంటారు. సో అప్పుడు యుధిష్ఠిర్ మహారాజ్ అడుగుతారు, సో ఈ యొక్క స్వామి ఈ విధంగా యోగ నిద్రలో ఉన్నప్పుడు మరి ఏం జరుగుతుంది, ఈ యొక్క జీవరాశులందరికీ కూడా ఏం జరుగుతుంది, అలాగే దీని గురించి కూడా వృత్తాంతం వివరించండి. ఏ విధంగా బలి మహారాజుని మీరు ఉద్ధరించారు, ఏ విధంగా బలి మహారాజు బ్రాహ్మణుల్ని సంతృప్తి పరిచారు, అలాగే ఈ యొక్క చాతుర్మాస్య మహత్యం కదండి, ఏ విధంగా అబ్జర్వ్ చేయాలి, ఇవన్నీ వివరములు కూడా మళ్ళీ అడగటం జరుగుతుంది. సో అప్పుడు స్వామి చెప్పడం ప్రారంభిస్తారు. ఏమని చెప్తారు, సో త్రేతాయుగంలో ఏమైంది, ఒకసారి ఈ యొక్క బలి మహారాజు, మనకి అందరికీ తెలుసు బలి మహారాజు విరోచన యొక్క కుమారుడు, అలాగే ప్రహ్లాదుడి యొక్క మనవడు కదండి. సో ఆయన కూడా పరమ భాగవతోత్తముడు, ఆయన కూడా భక్తుడే, పరమ భక్తుడు. సో అయినప్పటికీ కూడా మన అందరికీ తెలుసు ఈ వృత్తాంతం వస్తుంది. ఇప్పుడు యాక్చువల్గా 8వ స్కందంలోనే ఈ వృత్తాంతం అంతా వస్తుంది. ఎప్పుడైతే ఈ యొక్క సముద్రం అంతా నీళ్ళ కూడా అంతా కూడా సహకరిస్తారు, అంతా అవుతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే ఒకసారి యుద్ధంలో దేవతలు దానవులు ఓడించడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ శుక్రాచార్య వీళ్ళందరినీ కూడా జీవితం చేయటం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ వీళ్ళందరూ చాలా పవర్ఫుల్ అయిపోతారు. ఎందుకని ఈ యొక్క భృగు వంశీయులందరినీ కూడా, ఈ యొక్క శుక్రాచార్య వీళ్ళందరినీ కూడా బలి మహారాజ్ చాలా బాగా వాళ్ళని గౌరవించి వాళ్ళకి సేవ చేసి గురువు యొక్క సేవ చక్కగా చేస్తారు. ఆ విధంగా వీళ్ళు చాలా పవర్ఫుల్ అవుతారు. ఇప్పుడు ఇంద్రలోకాన్ని జయించడం కూడా జరుగుతుంది కదండి. సో ఎప్పుడైతే అప్పుడు ఇంద్రలోకాన్ని జయించడం జరుగుతుంది, ఎప్పుడైతే ఈ ఇంద్రాది దేవతలకి వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ యొక్క స్థానం అనేది ఎప్పుడైతే కోల్పోతారో, వాళ్ళ తల్లి గారైన దితి మాత, సారీ అదితి మాత, వాళ్ళ తల్లి గారైన అదితి మాత చాలా బాధపడుతూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే కశ్యపుడు ఆవిడ యొక్క భర్త గారు కదా, ఎప్పుడైతే కశ్యపుడు మళ్ళీ ఆయన యొక్క తపస్సు నుంచి వచ్చిన తర్వాత ఈ అదితి మాతని అన్ని అడుగుతారు. ఇంట్లో అన్ని విషయములు చక్కగా జరుగుతున్నాయా, వచ్చిన బ్రాహ్మణుల్ని సాధువుల్ని అన్ని కూడా చక్కగా జాగ్రత్తగా సేవలన్నీ చేయటం జరుగుతుందా, అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, అవన్నీ అడిగిన తర్వాత ఎందుకమ్మా నువ్వు ఇంత ఉదాసీనంగా ఉన్నా, ఏం జరిగింది అని అడిగితే అప్పుడు అదితి మాత ప్రార్థిస్తారు. సో దయచేసి నా పుత్రులు ఈ విధంగా వాళ్ళ యొక్క స్థానం వాళ్ళ యొక్క పొజిషన్ నుంచి పడిపోవటం అనేది జరిగింది, తిరిగి మళ్ళీ వాళ్ళకి ఆ ఇంద్రలోకం ప్రాప్తించేలాగా ఏదైనా వ్రతం ఏమైనా ఉంటే నాకు దయచేసి చెప్పండి సో అని అడగటం జరుగుతున్నప్పుడు అదితి మాత యాక్చువల్ గా చాలా పరమ ధార్మికురాలు, అన్ని కూడా శాస్త్ర ప్రకారంగా భర్తను సేవించడం, సాధువులు సేవించడం ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తుంది. సో సరే అయితే అదితి మాతకు ఒక వ్రతం గురించి చెబుతారు. ఏంటది? పయోవ్రత. సో పయోవ్రతాన్ని ఆచరించమని ఆవిడకి ఉపదేశిస్తారు. సో అప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క పయోవ్రతం ఏంటి అంటే, సో అది ఫాల్గుణ మాసంలో ఇప్పటికి కూడా చాలా మంది చేస్తారు. యాక్చువల్గా మన srimad bhagavatham 8వ స్కందం 16వ అధ్యాయం 60వ శ్లోకంలో దీని గురించి వివరణ వస్తుంది. మనం త్వరలోనే 8వ స్కందం చదువుతాం కదా, అప్పుడు ఇంకా డీప్ గా తెలుసుకుందాం. రైట్. ఈ ఫాల్గుణ మాసంలో ఫస్ట్ నుంచి 13th day వరకు కూడా fourth bright night of moon ఏమవుతుందో ఆ టైం ఆ సమయంలో ఈ పయోవ్రతాన్ని చేస్తారు. దీన్ని ఏమంటారు? సర్వయజ్ఞ అని కూడా అంటారు. ఎందుకంటే ఎవరైతే ఈ యొక్క వ్రతం చేస్తారో వాళ్ళు అన్ని యజ్ఞములు చేసినంత ఫలితం వాళ్ళకి లభిస్తుంది. సో ఈ వ్రతం ఎలా చేయాలి? సో 12 రోజులు వాళ్ళు ఏం చేయాలి? కేవలం పాలు మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. అది కూడా భగవంతుడు సమర్పించిన క్షీరం మాత్రమే వాళ్ళు స్వీకరించాలి. మిగతా సమయంలో వాళ్ళు ఏం చేయాలి? భగవంతుడి యొక్క గుణగణ లీలలు, అలాగే భగవంతుడి యొక్క అర్చన, ఈ విధంగానే వాళ్ళ యొక్క సమయం అంతా కూడా గడపాలన్నమాట. ఈ విధంగా ఎవరైతే 12 రోజులు చేస్తారో సో శ్రీ మహావిష్ణువుని ఒక సంవత్సర కాలం అంతా కూడా అతి శ్రద్ధగా సేవించిన వాళ్ళంత ఫలితం వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఎప్పుడైతే ఆవిడ పయోవ్రతాన్ని చాలా అద్భుతంగా చేస్తుంది, ఏ విధంగా అయితే కశ్యపుడు చెప్పారో అదే విధంగా శాస్త్రోక్తంగా ఆవిడ అన్ని కూడా చేసినప్పుడు సో భగవంతుడు ఆవిర్భవించడం జరుగుతుంది. అప్పుడు ఆవిడ కోరికను చెప్పడం జరుగుతుంది. అప్పుడు స్వామి వాళ్ళకి ఉపేంద్రుడు వామనుడి కింద ఆవిర్భవించడం జరుగుతుంది. మనకి శ్రీకృష్ణ ఆవిర్భావ విషయంలో కూడా మనం చెప్పుకున్నాం. ఈ యొక్క అంతకుముందు స్వామి వాళ్ళకి పృష్ణి గర్భుడి కింద వస్తారు. అలాగే పృష్ణి సుతాపులు ఎప్పుడైతే తపస్సు చేసినప్పుడు వాళ్ళు స్వామిని మీలాంటి పుత్రుడు అంటే స్వామి ఏమంటారు, నాలాంటి వాళ్ళు ఎవరు ఉండరు, నేనే మీకు వస్తాను ఆవిర్భవిస్తానని చెప్తారు. అప్పుడు ముమ్మారు మాకు ఆవిర్భవించాలని కోరటం జరుగుతుంది. సో మొదటిసారి పృష్ణి గర్భుడి కింద, రెండోసారి ఉపేంద్రుడు కశ్యప పద్ధతులకి, మూడవసారి దేవకి వసుదేవులు వాసుదేవుడు ఆవిర్భవించడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఎప్పుడైతే వామనదేవ్ ఆవిర్భవిస్తారో, సో ఆవిర్భవించిన తర్వాత దేవీ దేవతలు అందరూ కూడా వస్తారు, ఆయనకి యజ్ఞోపవేతం చేయిస్తారు. సో ఆ తర్వాత ఆయన బ్రాహ్మణుడు కదా, యజ్ఞోపవేతం చేయిస్తారు. అందరూ కూడా గిఫ్ట్లు ఇస్తారు, రకరకములైన విషయములు ఇస్తారు. కొందరు ఆయన పట్టుకోవడానికి స్ట్రా, ఆ డీర్ స్కిన్, ఆ యొక్క సాక్రెడ్ థ్రెడ్, దండ, గొడుగు, వాటర్ పాట్. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఈ విధంగా బ్రాహ్మణుడి కింద వెళ్తున్నారు కదా, సో ఆ విధంగా ఆయనకు కావాల్సినవన్నీ కూడా ఇస్తారు. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క ఉపవేత సెరమనీ అంతా అయిపోయిన తర్వాత ఈ యొక్క వామనుడు ఇక్కడ యజ్ఞం ఎక్కడైతే బలి మహారాజు యజ్ఞం చేస్తున్నారో అక్కడికి వెళ్తారు. దాన్ని ఏమంటారు, భృగుకచ్చ. అది ఎక్కడంటే నర్మదా నది తీరంలో ఉంటుంది. సో అక్కడ భృగుకచ్చ చేస్తూ ఉంటారు. ఎవరు, మన బలి మహారాజ్ చేస్తూ ఉంటారు. భృగువంశీయులందరూ కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంతో గొప్ప తపస్సు సంపన్నులు. సో వాళ్ళ శరీరం నుంచి ఎంతో కాంతి వస్తూ ఉంటుంది, అంత తపస్సు సంపన్నులు అన్నమాట. సో స్వామి ఆ ప్రదేశానికి వస్తారు. సో ఎప్పుడైతే స్వామి ఆ ప్రదేశానికి వచ్చారో వాళ్ళ కాంతి అంతా తగ్గిపోతుందంట. సో ఇప్పుడు ఎలాగైతే చీకట్లో ఉన్నప్పుడు మెనుగుడు పురుగు చాలా దేదీప్యమానంగా ఎంతో కాంతిగా కనిపించవచ్చు, అదే సూర్యుడు ముందు అసలు అది కనిపించనే కనిపించదు, అవునా? అలాగా ఎప్పుడైతే వామన భగవానుడు వస్తారో ఆయన అంతా కూడా ఎవరండి, ఆయన శరీర తేజమే నిరాకార బ్రహ్మజ్యోతి, ఎంత తేజోమయంగా ఉంటాడు, అనేక కోట్ల సూర్యుల కంటే తేజోమయంగా ఉంటాడు. మనం విశ్వరూపం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం. సో ఈ స్వామి ఎప్పుడైతే వస్తున్నాడో అంత తేజం ఉన్నప్పుడు వీళ్ళ తేజం అంతా కూడా క్షీణించినట్టు అయిపోతుందంట. సో ఎవరైనా అని అనుకుంటా. సో ఎప్పుడైతే ఆ విధంగా వచ్చిన తర్వాత బ్రాహ్మణుడు కదా ఇక్కడ యజ్ఞం జరుగుతుంది. సో బలి మహారాజ్ దాన ధర్మాలు అవన్నీ ఇస్తారు. యజ్ఞం అంటే మనం చెప్పుకున్నాం శ్రీమద్ భగవద్గీత అప్పుడు యజ్ఞం ఎప్పుడు సుసంపన్నం అవుతుంది, అక్కడికి వచ్చిన బ్రాహ్మణులు సాధువులు చాలా సంతృప్తి పడాలి. ఎవడైతే ఆ యజమాని, యజ్ఞ యజమాని ఆ వస్త్ర అలాగే మిగతా దానములు, వస్త్రదానం, భూదానం, గోదానం మొత్తం వచ్చిన యొక్క బ్రాహ్మణులు వైష్ణవులు సంతృప్తిగా పంపించాలి కదండి. సో అదే విధంగా సో బలి మహారాజు అడుగుతారు, ఈ చిట్టి వామన భగవాన్ని చక్కగా పిలిచి ఆయనకి పాదములంతా కడిగి ఏం చేస్తారు, ఇంత తేజోమయంగా చాలా తపస్సు సంపన్నుడు, గొప్ప బ్రాహ్మణుడు, గొప్ప తపస్వి అని అనుకుంటారు. సో ఎప్పుడైతే ఆయన పాదములు కడిగిన నీరు తన మీద జల్లుకొని తన యొక్క కుటుంబం అంతా మీద కూడా జల్లుతారు బలి మహారాజు. ఈ తర్వాత ఏం జరుగుతుంది, ఆ తర్వాత ఏం జరుగుతుంది ఆయన అడుగుతారు, ఏమయ్యా ఏం కావాలి నీకు, రాజ్యం కావాలా, ధనం కావాలా, కన్యామణి కావాలా, ఎవరు కావాలి చెప్పు అని అడుగుతారు. సో అప్పుడు చాలా అద్భుతంగా చెప్తాడు వామన భగవానుడు. వామన భగవాన్ చాలా అద్భుతంగా చెప్తాడు, ఏమయ్యా సంతృప్తి అనేది ఉండాలి ఏ వ్యక్తికైనా సరే, లేకపోతే మొత్తం అంతా ఇచ్చినప్పటికీ కూడా సంతృప్తి అనేది ఉండదు. ఉన్నదంతా సంతృప్తి బ్రాహ్మణుణ్ణి. సో బ్రాహ్మణుడి యొక్క లక్షణం ఏంటంటే సంతృప్తిగా ఉండాలి, సత్వగుణంలో ఉంటారో సంతృప్తిగా ఉండాలి. నాకు కేవలం త్రిపాద భూమి, 3 అడుగులు పట్టేంత భూమి వస్తే చాలయ్యా, సో అప్పుడు బలి మహారాజు అనుకుంటారు, చూడ్డానికి చిన్నవాడు కాదు, చూస్తుంటే చాలా అమాయకుల్లాగా ఉన్నావు, ఏం కావాలన్నా ఇస్తాను ఇప్పుడు నీకు, ఏం కావాలన్నా కోరుకో, ఎన్ని గోవులు, ఎంత స్థలం, ఎంతమంది కన్యామలు, ఎంతమంది దాసీజనం, ఏది కావాలన్నా నీకు ఇస్తానయ్యా, పట్టణ పట్టణంలో అన్నీ ఇస్తాను. ఇప్పుడు మళ్ళీ వామన భగవాన్ చెప్తారు, ఎవరికైనా సంతృప్తి అనేది లేకపోతే ఓ రాజా ఎంత ఉన్నప్పటికీ కూడా ఆనందం ఉండదయ్యా. సో నాకు ఈ 3 అడుగులే చాలు, నాకు ఆ 3 అడుగులే ఇవ్వండి కదండి. సో ఈ విధంగా అడగటం అనేది జరుగుతుంది. అప్పుడు మనందరికీ తెలుసు స్వామి ఏం చేస్తారు, అద్భుతమైన లీల ఏ విధంగా చేస్తారంటే 3 అడుగులు ఏం చేస్తాడు ఆయన?
ఒక అడుగు నేల మీద, ఒక
భూమి ఆకాశము ఆక్రమించేస్తారు.
ఒక పాతాళానికి, ఒకటి ఆకాశానికి, ఒకటి రెండు పక్కల తలకాయలు పెడతారు మాతాజీ.
పెడితే నాలుగు
ఒక పాదంతో మొత్తం ఇవన్నీ కూడా ఆక్యుపై చేసేస్తారు. రెండో పాదం ఏమైతుంది, మొత్తం హెవెన్లీ ప్లానెట్స్ అంతా కూడా ఆక్యుపై చేసేస్తారు.
ఆకాశానికి.
అప్పుడే మనకు తెలుసు కదా, మన 5వ స్కందం చెప్పుకున్నాం, గంగాదేవి ఎప్పుడైతే యూనివర్సల్ కి ఎప్పుడైతే టచ్ పడినప్పుడు ఆ చిన్న క్రాక్ అనేది వస్తే అక్కడి నుంచి ఆ కారణ జలాలు లోపలికి వస్తాయి. అప్పుడే గంగా ఆవిర్భావం కూడా జరుగుతుంది. ఆ వామనదేవ పాదములు కడిగి వస్తుంది అని మనం చెప్పుకున్నాం 5వ స్కందం చెప్పుకున్నప్పుడు కదండి. సో ఈ విధంగా 2 పాదములు అయిపోయాయి. మన బలి మహారాజు ఎన్ని పాదములు ఇస్తా అన్నాడు?
మూడు పాదాలు.
మూడు పాదాలు. మూడు పాదాలు.
3 పాదములు ఇస్తా అన్నాడు. సో మూడో పాదం పెట్టడానికి ప్లేస్ లేదు. యాక్చువల్గా ఈ దానం ఇచ్చే ముందు ఏం జరుగుతుంది, ఎప్పుడైతే శుక్రాచార్యుడు గురువు గారికి అర్థం అవుతుందో, అయ్యో వచ్చింది ఎవరో కాదు, సామాన్యమైన చిన్ని బాలుడేం కాదు, ఈయన స్వయం శ్రీ మహావిష్ణు, వద్దయ్యా ఇవ్వద్దు, వెనక్కి వెళ్ళు, నీ యొక్క మాట వెనక్కి తీసుకో అని చెప్తారు. సో కానీ ఏమని చెప్తారు, ఇటువంటి గురువుని ఎప్పుడు త్యజించవచ్చు, ఎప్పుడైతే కనుక ఆయన శాస్త్రం చెప్పిన దానికి విరుద్ధంగా చెప్తున్నా, అలాగే సాధువులు గురువులు ఏదైతే చెప్పారో స్వయంగా తను చెప్పిన దానికి కూడా తను విరుద్ధంగా ప్రవర్తించమని అడిగినా, తను ప్రవర్తిస్తున్నా తను త్యజించవచ్చు. సో శాస్త్రం ఏం చెప్తుంది, సంసిద్ధిర్ హరితోషణం, హరి యొక్క ప్రీత్యర్థం చేయమని చెప్తుంది. అయ్యా వచ్చింది స్వయంగా విష్ణువు, అటువంటి విష్ణువు ఆ లక్ష్మీపతి జనార్దను నా ఇంటి ఎదురుగుంటా వచ్చి చేయి చాచితే ఆయనకి ఇవ్వటం కంటే అదృష్టం నాకే ఉన్నది. సో ఇటువంటిది నన్ను ఎందుకు నిరాకరిస్తున్నావు అని చెప్పి ఆయన అప్పుడు ఆయన త్యజించడం జరుగుతుంది. ఎప్పుడైతే అప్పుడు శుక్రాచార్యుడు కోపం చెప్తాడు, ఎప్పుడైతే నా మాటను వినకపోతే నువ్వంతా కూడా ఐశ్వర్యం అంతా కూడా నశిస్తుంది. యాక్చువల్ గా అక్కడ చెప్తారనమాట, కావాలంటే భగవంతుడు ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా తీసేసుకోవచ్చు, ఇక్కడ యాచించాల్సిన అవసరం ఏమి లేదు. కానీ ఇక్కడ తన యొక్క గురువు యొక్క కరుణ, బ్రాహ్మణుల యొక్క కరుణ సంతృప్తిగా ఉన్నది. సో ఇప్పుడు గురువు ఏమని చెప్పాలి, సో గురువు దగ్గర నుంచి ఆ గురువు యొక్క కరుణ తీసివైపోతే అది తీయటం కష్టం. కావాలంటే ఎలాగైనా తీసేసుకోవచ్చు బలి మహారాజు. కానీ ఎవరికైతే గోబ్రాహ్మణ హితాయచ, బ్రాహ్మణులు గురువు యొక్క కరుణ ఉన్నదో స్వామి వాళ్ళని ఏమి చేయడు కదని. అందుకనే మనం సుఖంగా సంతోషంగా ఉండాలి అంటే వైష్ణవులు, బ్రాహ్మణులు, గోవుల్ని ఎప్పుడు కూడా మనం సేవించాలి.
ఆ విధంగా మన స్వామిని డైరెక్ట్ గా సేవించడం కంటే కూడా వాళ్ళని మనం సంతృప్తి చేసిన వాళ్ళం అవుతాం. అందుకని ఎస్ఏ ప్రసాద భగవత్ ప్రసాదో, గురువుని సంతృప్తి పరిస్తే మనం భగవంతుని సంతృప్తి పరచగల, అది సీక్రెట్ ఫార్ములా కదండి. సో ఈ విధంగా ఎప్పుడైతే శుక్రాచార్య ఈ విధంగా చెప్పేస్తారు, సో అయినప్పుడు రకరకములుగా ప్రయత్నిస్తారు, అయినప్పటికీ కూడా బలి మహారాజు ఇవ్వడానికే దానం రెడీ అవుతారు. సో ఈ విధంగా దానం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మూడవ పాదం ఎక్కడ పెట్టాలయా అని అడుగుతారు. సో ఎప్పుడైతే ఈ యొక్క మూడవ పాదం ఇవ్వడానికి ఆయనకి ఏమీ లేదు, అప్పుడు ఏం చేస్తారు? సో స్టార్టింగ్ ఏం చెప్పాడు ఆయన? ఉన్నదాంతో సంతృప్తి పడాలి. ఇప్పుడు వామనదేవి ఏమంటున్నారు? నా మూడో స్టెప్ నాకు ఇచ్చేసే. ఇందాకే అన్నాడు ఆయన ఉన్నదాంతో సంతృప్తి పడాలి. ఇప్పుడు మరి 14 లోకాలు తీసేసుకున్నాడు బలి మహారాజ్ దగ్గర నుంచి. మళ్ళీ ఏమంటున్నాడు? నాకు ఇస్తా అన్నావు కదా, సో మొత్తం యూనివర్స్ అంతా నా 2 స్టెప్స్ తోనే నిండిపోయింది. సో మరి మూడో స్టెప్ ఎక్కడ ఏం పెట్టాలి? మొత్తం ఈ యొక్క భూర్లోక అంటే కింద ఎన్ని గుహలు కదా, కింద లోకములన్నీ కూడా ఆక్యుపై అయిపోయి పైన అప్పర్ ప్లానెట్ సిస్టమ్ అప్పుడు ఆ యూనివర్స్ లేయర్స్ వరకు వెళ్ళిపోయింది ఆయన పాదం. సో ఈ విధంగా అప్పుడు ఆయన చెప్తారు అనమాట. యాక్చువల్గా ఈ దానం అడిగే ముందు కూడా ఎంతగానో గ్లోరిఫై చేస్తారు. ఎవరిని? బలి మహారాజు వాళ్ళ వంశీయుల్ని. మీరు ఎంత బాగా బ్రాహ్మణుల్ని ఎంత బాగా సేవిస్తారో, దాన ధర్మాలు ఇస్తారో, ఇవన్నీ చెప్తారు. సో ఇప్పుడు భగవంతుడు వామనదేవు అడుగుతారనమాట, నువ్వు గనక ఈ విధంగా ప్రామిస్ చేసి నాకు 3 పాదాలు ఇస్తానన్నావు, ఇవ్వకపోతే ఏమైందో తెలుసా? నరకానికి వెళ్తావు, నువ్వు నరకానికి వెళ్తావు. సో ఈ విధంగా నువ్వు ఇచ్చిన ప్రామిస్ ని నిలబెట్టుకోలేకపోతే నువ్వు ఎలాగ స్వర్గానికి కూడా వెళ్ళలేవు. చాలా చాలా పొగరుగా నువ్వు మాట్లాడావు, నేను చాలా ఇవ్వగలనని అని చెప్తారనమాట. అప్పుడు ఏం చేస్తారు, మొత్తం అందరూ వస్తారు. ప్రహ్లాద్ మహారాజు, అలాగే ప్రహ్లాద్ మహారాజు, బ్రహ్మగారు, వీళ్ళందరూ కూడా ప్రార్థిస్తారు, తన్ని విడిచిపెట్టండి, మీ సొద్దు భక్తుడు, ఇంతగా పరీక్షించొద్దు అని చెప్తారు. కానీ బలి మహారాజు ఏం భయపడట్లేదు. మనం చెప్పుకున్నాం చాలా సార్లు, భక్తులకి ఏం భయం ఉండదు. ఎందుకని? స్వామి కదా రక్షించేది. ఈ ఎగ్జాంపుల్ చాలాసార్లు చెప్పుకున్న, పిల్లవాడిని పైకి ఎగరేసినప్పుడు ఫస్ట్ టైం ఎగరేసినప్పుడు ఏడుస్తాడు, రెండోసారి ఇంకా ఎగరేసి ఆపేస్తే అడుగుతాడు, ఇంకా ఎగరే ఇంకా ఎగరే. ఎందుకని? పట్టుకునే తండ్రి కదా, టెన్షనే లేదు. అలాగే ఇంత టెస్ట్ చేస్తున్నాడు, ఎవరు కాపాడేది? నల్లి ఆయనే కదా, ఆ శ్రీమన్ నారాయణని కాపాడతానని చెప్పి బలి మహారాజుకి ఎటువంటి భయం అనేది భయపడట్లేదు. కానీ బ్రహ్మగారు వస్తారు మళ్ళీ. అలాగే ఆయన యొక్క భార్య వింధ్యావళి ఎంతో అద్భుతంగా పొగుడుతుంది. వింధ్యావళి దేవి ఆవిడ కూడా పరమ భక్తురాలు. ఎలాగైతే మన యొక్క కాళీని యొక్క భార్యలు, కాళీయ పత్నులు అందరూ ఏ విధంగా అయితే భక్తులు, అలాగే ఈ యొక్క వింధ్యావళి కూడా చాలా గొప్ప భక్తురాలు అనమాట. ఆవిడ చెప్తుంది, సో స్వామి ఇతను చాలా మూర్ఖంగా అనుకుంటున్నాడు, ఇదంతా తనది, తనేదో మీకు ఇస్తున్నాడని. కానీ ఎవరిది ఇదంతా కూడా? అహం సర్వస్య ప్రభు, మొత్తం నీదే కదా స్వామి, మొత్తం నీదే. తినేదో బలి మహారాజ్ చాలా గర్వంతో మిథ్యాహంకారంతో అనుకుంటున్నాడు, తనేదో ఇస్తున్నాడు, నువ్వేదో తీసుకుంటున్నావని. సో దయచేసి తన యొక్క అజ్ఞానాన్ని క్షమించండి అని ప్రార్థిస్తున్న తర్వాత ప్రహ్లాద్ మహారాజు, వింధ్యావళి, బ్రహ్మగారు అందరూ ప్రార్థిస్తూ ఉంటారు. సో అయినప్పటికీ కూడా ఏం చేస్తూ ఉంటారు, ఈయన టెస్ట్ చేస్తూ ఉంటారు. ఈ టెస్ట్ ఎందుకు పెట్టాడంటే ఆయన, సో బలి మహారాజ్ యొక్క భక్తి గురించి అందరికీ తెలియచేయాలి కదండి. సో భగవంతుడికి ఎటువంటిగా ఉంటుందంటే తన గురించి తనకంటే కూడా తన భక్తుల గురించి తన భక్తులు అందరూ పొగుడుతుంటే ఆయనకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. సో కదండి. సో ఇప్పుడు ఏం చేస్తారు, బలి మహారాజ్ని స్వామి ఏం చేస్తారు, బంధనాల్లో పెట్టేస్తారు. సో బంధించేస్తారు. ఆ యొక్క గరుడాకి ఇండికేట్ చేస్తారు. సో గరుడ వచ్చి బంధించేస్తారు. ఆ యొక్క పాసం, ఆ యొక్క నాగ పాసంతో ఫుల్గా బంధించేస్తారు. సో అది చాలా బాధగా ఉంటుంది. అయినప్పటికీ కూడా బలి మహారాజు ఎటువంటి విధంగా చలించరు అనమాట. సో అప్పుడు బలి మహారాజ్ చెప్తారు, అయ్యా నా దగ్గర ఇంకా నాది అని అనుకుంటానికి ఇంకా ఉన్నది, సో అందుకనే ఈ యొక్క శిరస్సునే నీకు నేను సమర్పిస్తున్నా. సో ఎప్పుడైతే ఈ విధంగా ఇవ్వటం జరుగుతుందో భగవంతుడు ఎంతగానో సంతృప్తి చెందుతారు. సో మనది అంటూ ఏది ఉందండి, సో ఏదైతే నా ఈ సెల్ఫ్ ఏదైతే ఉన్నదో అది మన స్వామికి ఇచ్చేసేయాలి. అందుకనే ఏమంటారు, నిజమైన స్వతంత్రం ఏమిటి, స్వామి మీద ఆధారపడటం నిజమైన స్వతంత్రం. Real independence is to depend on the Lord. So ఎప్పుడైతే స్వామి నన్నే నీకు సమర్పిస్తున్నాను ఆత్మ నివేదనం చేసినప్పుడు స్వామి ఎంతగానో సంతోషిస్తారు. సో ఆ తర్వాత ఆ యొక్క బంధనముల నుంచి తన్ని విముక్తి చేస్తారు. ఆ వరుణ పాస నుంచి విముక్తి చేస్తారు. ఆ తర్వాత స్వామి చక్కగా చెప్తారు, సుతల ప్లానెట్ నీకు ఇస్తున్నా అని చెప్తారు. ఇదే రోజున ఆచార్యులు ఏం చెప్తారు, ఇదే రోజున ఆ వామన దేవు యొక్క మూర్తిని ఆ సుతల ప్లానెట్ లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో ఇప్పటికి కూడా స్వామి ఆ యొక్క బలి మహారాజ్ యొక్క సుతలా ప్లానెట్ లో గేట్ కీపర్ కింద ఉంటున్నాడు. <laughs> చూడండి, పార్థ సారథి కింద స్వామి కేవలం కురుక్షేత్రం 18 రోజులు అయితే ఆ 18 రోజులు మాత్రమే సారథి కింద ఉన్నాడు, అవునా? కానీ సో ఇప్పుడు మీకు ఎవరంటే బాగా ఇష్టం అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాచ్మెన్ కింద ఉంటారా? ఇష్టపడతారా వాచ్మెన్ కింద ఉండటానికి? ఒక కర్ర ఇచ్చి గుమ్మం ఎదురుకుంటా కూర్చోపెట్టమంటే ఏమంటారు?
ఉండదు.
ఆహాహా, పట్టమంతా ఆవిడది, గుమ్మం దగ్గర కాపలా తారిస్తారా నాదా అంటారు, అవునా? మన ఇంట్లో కొంచెం వయసు వచ్చిన పెద్దవాళ్ళనే పొరపాటున వాళ్ళు ఎలాగో బయటికి రాలేరు, మనతో పాటు తీసుకెళ్ళాము, ఇంటిని చూడండి అంటే వాళ్ళు కోపం వచ్చేస్తుంది, నాకు కాపలాగాని చేసేసారు, ఫీల్ అయిపోతూ ఉంటారు.
అవును.
కానీ స్వామి మొత్తం ఆధ్యాత్మిక భౌతిక ప్రపంచాలకు ఆయనే నాథుడు, ఆయన గేట్ కీపర్ కింద ఉంటాకి రెడీ అయిపోయాడు. ఇది స్వామి యొక్క భక్త వత్సలత కదని ఇప్పటికీ ఉంటున్నాడు. ఎప్పుడైతే రావణాసురుడు ఒకసారి ఆ సుతల ప్లానెట్ మీద కూడా వచ్చినప్పుడు ఒక్క తన్ను తన్నితే మళ్ళీ వచ్చి ఆయన ఎక్కడో పడతా అప్పుడు అనుకుంటాడు, పొరపాటుని సుతల ప్లానెట్ కి మాత్రం నేను వెళ్ళను, ఇక్కడ ఎవరో పవర్ఫుల్ వ్యక్తి గార్డ్ చేస్తున్నారు, కాపలా కాస్తున్నారు కదండి. ఒక్క తన్ను తన్నుతాడు అంత, జస్ట్ వామనదేవ్ జస్ట్ ఒక షార్ట్ అంతే. సో రావణుడు అలా అయిపోయాడు. సో అంత విధంగా ఆయన ఇప్పటికీ గార్డ్ చేస్తున్నారు. సో స్వామికి ఆ విధంగా స్వామి ఏం చేస్తున్నారు, ఆ విధంగా బలి మహారాజ్కి ఎటువంటి ఈ రాక్షసుల నుంచి, రాక్షసులు ఏం చేస్తున్నారు, ఖాళీగా కూర్చునేవారు కదా, ఆ యుద్ధం చెయ్యి, ఈ యుద్ధం చెయ్యి, ప్రశాంతంగా భక్తి చేసుకునేవారు. అందుకనే సో బలి మహారాజ్ దగ్గరికి దుష్టులు ఎవరు రానివ్వకుండా స్వామి చక్కగా తనే ప్రహరా కాస్తుంది. సో ఆ విధంగా మనం వామన దేవుని ప్రార్థించుకోవాలి కదండి. సో మనం కూడా భక్తిలో అద్భుతంగా వెళ్ళాలి, ఎటువంటి ఆటంకాలు లేకుండా వెళ్ళాలి. మనం కూడా ఆత్మ నివేదన స్థితికి వెళ్ళాలి. మనస వాచ కర్మణ, నాది అంటూ ఏమి లేదు, అంతా నీదే స్వామి. ఈ నా అన్న చిన్నపాటి స్వతంత్రం కూడా నాదేమీ లేదా, అదంతా నీదే, నువ్వేదైతే చేయమంటున్నావు అదే నా కోరిక కదండి. సో ఈ విధంగా ఎప్పుడైతే మనం కూడా అవుతామో, మనం కూడా స్వామి యొక్క విశేషమైన కృపకి మనం పాత్రలు అవుతాం. సో ఈ విధంగా స్వామి ఒక సైడ్ నుంచి ఒక సైడ్ తిరిగాడు, పరివర్తన ekadasi, ఒక vamana ekadasi కదండి. సో అంతేకాకుండా దీని ఏమంటారు, జయంతి ekadasi అని కూడా అంటారు. సో ఇంకొకటి ఏమిటి అంటే, ఎవరైతే గనక కేవలం వింటే ఇందాక మనం చెప్పుకున్నాం పాపములు పోతాయి. మళ్ళీ స్వామి వాళ్ళకి ఇంకొక బెనిఫిట్ చెప్తున్నారు ఇక్కడ, ఉన్నతమైన లోకాలకి, దేవీ దేవతల లోకాలకి వెళ్తారంట. వాళ్ళు చంద్రమాలాగా ప్రకాశంగా ఉంటారంట కదండి. సో ఈ విధంగా స్వామి మనకు తెలుసు, ఇక 4 నెలలు శయనించి ఉంటాడు. మళ్ళీ నవంబర్ కార్తీక మాసంలో ఎప్పుడైతే స్వామి ఆయన పూర్తిగా లెగుస్తాడు కదండి. సో ఎవరైతే గనక, ఇంకా స్వామి చెప్తున్నాడు విశేషంగా, ఎవరైతే కనుక ఈ యొక్క ఏకాదశిని పాటిస్తారో వాళ్ళకి ఏం జరుగుతుంది, 1000 అశ్వమేధ యజ్ఞముల ఫలితం వస్తుందంట. ఇంద్ర పదవికి ఎన్ని యజ్ఞములు చేయాలి?
1000 అశ్వమేధ యజ్ఞం.
1000 మాతాజీ.
ఇంద్ర పదవికి
చేయాలి.
100 100 100 100 100 100 మాతాజీ.
శతక్రతు 100 యజ్ఞం చేస్తే సరిపోతుంది. కానీ ekadashi చేస్తే ఏంటంట?
1000.
1000.
సో ఎవరైనా ఇంద్ర పొజిషన్ కావాలనుకుంటున్నారా దయచేసి?
వద్దు మాతాజీ.
వద్దులేండి మాతాజీ, వద్దులేండి.
ఇప్పుడు ఆల్రెడీ కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్య పిశాచాలతో బాధపడుతున్నాం. అక్కడికి వెళ్తే ఈ అంతర్గత పిశాచాలతో పాటు బయట రాక్షసులతో కూడా ఇంద్రుడు పరిగెత్తాల్సి ఉంటుంది. అవునా? ఒక పక్కన తన అంతర్గత శత్రువుని తను కంట్రోల్ చేసుకోవాలి, ఈ బయట ఎవరో ఒక రాక్షసుడు పుట్టుకొస్తూ ఉంటాడు. అవునా? మళ్ళీ వాళ్ళు పెట్టే ఇబ్బందుల కోసం మళ్ళీ పరిగెత్తాలి, బ్రహ్మగారి దగ్గర పరిగెత్తాలి, క్షీరసాగరం పరిగెత్తాలి. అక్కడేం పెద్ద రెస్ట్ ఏం లేదు. ఓకే, హ్యాపీగా ఇంద్ర సింహాసనం కాలేజ్ కావచ్చు. అటువంటి పరిస్థితి 14 లోకాల్లో ఎక్కడా ఉండదు.
చాలా మంది అనుకుంటారు ఓకే పల్లెటూరులో కష్టంగా ఉంది, సిటీకి వెళ్ళిపోదాం. సిటీ వాళ్ళు ఏమనుకుంటారు, పల్లెటూరుకి వెళ్ళి ప్రశాంతంగా ఉండాలి. ఎవరికి ప్రశాంతత ఏమీ లేదు. బ్రహ్మచారి ఏమనుకుంటాడు, గృహస్థులు చాలా సంతోషంగా ఉంటున్నారు, భార్యతో చక్కగా అన్ని రకాల వంటలు తింటున్నారు, సుఖంగా ఉంటున్నారు. సో గృహస్థ ఏమనుకుంటాడు, ఇటు పెళ్ళే చేసుకోలేదు, సంతోషంగా ఉన్నాడు, నాకు చూడు ఎన్ని కష్టాలు, పిచ్చి పీకిస్తున్నారు అటు పిల్లలు, అత్తగారు, మామగారు, అమ్మ నాన్న, ఎవరికి చెప్పలేక పిచ్చి అయిపోతున్నాను వీడు అనుకుంటాడు. వానప్రస్థ ఏమనుకుంటాడు, నాకు శక్తి లేదు, బ్రహ్మచారి బాగున్నాడు, గృహస్థ బాగున్నాడు అనుకుంటాడు. సో ఏ ఆశ్రమం వాళ్ళకి ఎక్కడుండే కష్టములు అక్కడ ఉంటాయి. 14 లోకాల్లో అబ్రహ్మ భువనారు లోక, 14 లోకాల్లో ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉండాల్సిన కష్టం అక్కడ ఉండనే ఉంటుంది. ఎందుకని జన్మ, మృత్యు, జరా వ్యాధి, ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక క్లేశములు ఉండనే ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి, ఏదైతే ఇక్కడ బలి మహారాజు ఆత్మ నివేదనం చేశాడు, స్వామి నాదంటూ ఏముందయ్యా, మొత్తం నీదే. సో ఇది ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు ఏమవుతుంది, స్వామి మన సంపూర్ణ రక్షణ స్వామి తీసుకుంటాడు కదండి. సో ఈ విధంగా ఎప్పుడైతే స్వామి ఇంత అద్భుతమైన కరుణ ఇచ్చినప్పుడు బలి మహారాజు ఎంతో అద్భుతంగా స్వామిని కీర్తిస్తారు, స్వామిని గ్లోరిఫై చేస్తారు, స్వామి యొక్క కరుణని కదండి. తర్వాత ప్రహ్లాద్ మహారాజు కూడా కీర్తిస్తారు, మీ యొక్క కరుణకు అసలు లిమిటే లేదు, మీలాగా అసలు ఎవరు కూడా ఇవ్వలేరు, సంబంధం లేదు, వాళ్ళ పుట్టుకతో అయినా ఎటువంటి సంబంధం ఏమీ లేదు, ఎటువంటి సంబంధం లేకుండా మీరు వాళ్ళని చక్కగా ఎంతో కరుణ చూపిస్తారు అని చెప్తారనమాట కదండి. సో యాక్చువల్గా ఈ యొక్క ekadashi యొక్క మహిత్యం అటువంటిది. ఎందుకంటే వినటేనే వాళ్ళ పాపములన్నీ పోతాయి. మనం చూస్తే srimad bhagavatham ఈ యొక్క బలి మహారాజు అలాగే వామనదేవ వృత్తాంతం వచ్చిన తర్వాత చివరిలో 8వ స్కందం 23 అధ్యాయంలో కూడా ఫలశ్రుతి ఉంటుంది. ఆ ఫలశ్రుతిలో కూడా ఇదే చెప్పబడింది. ఎవరైతే గనక ఈ బలి మహారాజు మరియు వామనదేవి యాక్టివిటీస్ వింటారో వాళ్ళ పాపములన్నీ కూడా నశిస్తాయి. అంతేకాకుండా వాళ్ళకి ఏమవుతుంది, ఎవరైతే గనక శ్రద్ధగా గనక వింటే వాళ్ళు కూడా భగవద్ధామానికి వెళ్తారంట కదండి. సో ఈ విధంగా ఈ యొక్క బలి మహారాజు యొక్క వృత్తాంతం చాలా అద్భుతమైనది. ఎలాగైతే మనం గజేంద్ర మోక్షం గురించి చెప్పుకున్నాం రీసెంట్ గా. సో ఎప్పుడైతే మనం గర్వం లేకుండా ఉంటాం అప్పుడు ఏం చేస్తాడు స్వామి, మొత్తం అంతా కూడా మళ్ళీ మనకి ఇచ్చేస్తాడు. సో ఏ మాత్రం మనం ఏదైతే చిన్నపాటి గుణములతో కానీ ఐశ్వర్యంతో కానీ మనం ఏ మాత్రం గనక గర్వితులయ్యామని తెలిస్తే ఆ గర్వాన్ని మొత్తం తీసేస్తాడు స్వామి. ఏ మాత్రం గర్వమైనా ఉంచనే ఉంచడు. సో ఈ విధంగా స్వామి ఆ యొక్క బలి మహారాజు యొక్క ఎప్పుడైతే స్వామిని బలి మహారాజుని బంధించినప్పుడు ఈ రాక్షసులందరూ అటాక్ చేస్తారు. చిన్న బాలుడి కింద వచ్చి ఈ విధంగా మోసం చేస్తావా మా మాస్టర్ననే చేస్తారు. కానీ స్వామి వచ్చినప్పుడు వాళ్ళ అనుయాయులు అందరూ కూడా వచ్చేస్తారు.
వాళ్ళ యొక్క సైన్యం అంతా కూడా అటాక్ చేస్తారు. అప్పుడు బలి మహారాజ్ చెప్తారు, టైం ఇప్పుడు మనకి సపోర్ట్ చేయట్లేదు, మీరు అందరూ కింద ప్లానెట్స్ లోకి వెళ్ళిపోండి, నేను సరెండర్ అయిపోయాను, సో ఆయన నాకు ఏ పనిష్మెంట్ ఇస్తే అది ఇవ్వనివ్వండి అని చెప్పి ఆయన పాపం ఈ విధంగా వరుణ పాసంతో ఆయన బంధింపబడతాడు. బట్ ఏదైతే ఇది అద్భుతమైన లీల కదండి, భగవంతుడికి భక్తుడికి మధ్య జరిగేది అద్భుతమైన లీల. సో ఈ విధంగా ఉపేంద్రుడు వామనుడు, అందుకనే దీన్ని ఈ యొక్క వృత్తాంతం ఏమంటారు, vamana ekadasi, జయంతి ekadasi, అలాగే పరివర్తన ekadasi, parshva ekadasi. సో ఈ విధంగా ఈ యొక్క ekadashi మహత్యం చాలా అద్భుతమైనది. అలాగే రేపు మనకి వామన ద్వాదశి కూడా. సో అందుకని ఈ రోజే మనం వామన ద్వాదశి కూడా ఫాస్టింగ్ చేస్తాం. రేపు పొద్దున్న యథావిధిగా మనం ఫాస్టింగ్ బ్రేక్ చేస్తాం. ఈ విధంగా చాలా అద్భుతమైన ekadasi, vamana ekadasiకి జై, parshva ekadasiకి జై, srila prabhupada కి జై, గురు మహారాజ్ కి జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి.
Hare Krishna Mataji, దండవత్.